ఇప్పుడు బత్తుల బలరామకృష్ణ, నాకు ఇప్పుడే తెలిసింది, బత్తుల బలరామకృష్ణ గారి జన్మదినం ఈరోజు. వారికి నా జన్మదిన శుభాకాంక్షలు. డైరెక్ట్గా ప్రశ్న అడగండి బత్తుల బలరామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇప్పుడు రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వంలో విధ్వంస పాలనలో ఈ ఎలక్ట్రిసిటీ కూడా బాగా విధ్వంసం జరిగింది అధ్యక్ష. అగ్రికల్చర్ ఏదైతే ఉందో మనకు ప్రధానమైనటువంటి ఆధారం అది. దానికి బోర్లు చాలా కూడా కొట్టుకుని రైతులందరూ కూడా పెండింగ్ ఉండిపోయారు అధ్యక్ష. దానికి కరెంటు కనెక్షన్ ఇవ్వలేదు. ఒక్క మా కాన్స్టిట్యున్సీలో వచ్చేసరికి 350 కనెక్షన్లు ఇప్పటికీ కూడా పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష. అడిగితే డిపార్ట్మెంట్ వారు అడిగితే మెటీరియల్ లేదు, గత గవర్నమెంట్ హయాంలో పర్చేజ్ చేయలేదని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష. దీనివల్ల రైతులకి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది. మాకు ఎక్కువ కూడా ఈ యొక్క తోటలు ఎక్కువ ఉంటాయి అధ్యక్ష. ఆ తోటలకి నీళ్లు లేక చెట్లు ఎండిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మన యొక్క అద్భుతమైనటువంటి మొన్న బడ్జెట్లో ఈ యొక్క అధిక నిధులు కేటాయించి ఆ యొక్క వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ అన్నింటినీ కూడా ఇవ్వాల్సిందిగా కూడా మనకి సభ ద్వారా తమను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే మా యొక్క రాజానగరం నియోజకవర్గంలో 3 సబ్ స్టేషన్లు ఎప్పటి నుంచో గత టీడీపీ హయాంలో మొదలు పెడితే వైసీపీ హయాంలో కనీసం 5 ఏళ్లలో కూడా సబ్ స్టేషన్లో వేయించలేదు అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే మాకు అక్కడ నన్నయ్య యూనివర్సిటీ ఉంది అధ్యక్ష. నన్నయ్య యూనివర్సిటీలో కరెంట్ లేక ఫ్లక్చుయేషన్స్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ వెలుగుబంద అనే గ్రామంలో, అలాగే ముక్కునాడు అనే గ్రామంలో ఒకటి ఉంది అధ్యక్ష, కోటికేశ్వరంలో ఒకటి ఉంది. ఆ యొక్క 3 సబ్ స్టేషన్లు కూడా చాలా అవసరం అధ్యక్ష. అవి ఇమీడియట్గా కూడా చేస్తారని చెప్పేసి చెయ్యాలని చెప్పేసి మన మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే ట్రాన్స్ఫారం కొరత వల్ల వీధి లైట్లు లేకపోవడం చాలా ఏరియాల్లో కూడా మా కాన్స్టిట్యున్సీ అంత ఇబ్బంది పడుతుంది. ముఖ్యంగా సీతానగరం మండలం అని ఉంది అధ్యక్ష మా కాన్స్టిట్యున్సీలో. ఈ రాజనగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలోకి వచ్చేసరికి వర్షాకాలంలో అక్కడ ప్రభావం ఎక్కువ ఉంటుంది వర్షాలు, దానివల్ల పవర్ అనేది చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి అధ్యక్ష. దాని మీద కొంచెం చర్యలు అనేది కొంచెం గట్టిగా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదే విధంగా చూస్తే లైన్ మెన్ల కొరత అనేది గత గడిచినటువంటి 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు రిక్రూట్ చేయకపోవడం వల్ల లైన్ మెన్ కొరత కూడా ఉంది. ఆ లైన్ మెన్ కొరత అనేది ఎలా ఉందంటే 4-5 గ్రామాలకు కలిసి ఒక లైన్ మెన్ ఇస్తే ఏదైనా అక్కడ ప్రాబ్లం వస్తే కూడా లైన్ మెన్ అందుబాటులో ఉండట్లేదు అధ్యక్ష. ఈ తక్షణం ఇది మంత్రి గారిని ఈ లైన్ మెన్ విషయం కూడా పరిశీలించాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే మాకు పవర్ అనే దాన్ని ఈ యొక్క వ్యవసాయానికి ఇచ్చే కరెంటు ఈ కూలీల సమయంలో ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను అధ్యక్ష. నా యొక్క కోరిక ఏంటంటే ఉదయం 6 గంటలకే కూలీలు వస్తారు, కానీ కరెంటు మాత్రం 9 గంటలకి ఇచ్చేసరికి ఈ యొక్క రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఉదయం నుంచి కూడా ఏదైనా అది కొన్ని ఏరియాల్లో పర్టికులర్గా ఈ యొక్క మాకు ఉన్నటువంటి రాజనగరం కాన్స్టిట్యున్సీలో మార్నింగే మొదలవుద్ది వ్యవసాయాలు, దానికి నీరు లేక ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. దాన్ని ఏమైనా టైంని ఏమైనా అడ్జస్ట్ చేసి మార్నింగ్ ఏదైతే మనం 9 గంటల కరెంట్ అనుకుంటున్నామో ఆ 9 గంటల కరెంట్నే అది ఉదయం పూట ఇస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన అధ్యక్ష.
మార్పులు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉందా అని చెప్పి ఈ యొక్క మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
Thank you.
నా యొక్క జన్మదినాన్ని మీరు తమరు అనౌన్స్ చేసినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Doctor Mukku Ugra.
Thank you.